mytri Media news channel కు స్వాగతం.
ఎమ్మిగనూరు పట్టణాన్ని వెంటనే జిల్లా కేంద్రంగా ప్రకటించాలని యువజన ప్రజా సంఘాల జేఏసీ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎమ్మిగనూరు తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జేఏసీ ప్రతినిధి శ్రీరంగయ్య మాట్లాడుతూ, పశ్చిమ రాయలసీమ ప్రాంతంలో వెనుకబడిన 5 నియోజకవర్గాల అభివృద్ధి ఎమ్మిగనూరు జిల్లా ఏర్పాటుతోనే సాధ్యమవుతుందని పేర్కొన్నారు. భౌగోళిక పరిస్థితులు, ప్రభుత్వ భూముల లభ్యత, సాగునీరు, తాగునీరు, విద్య, వైద్యం మరియు రవాణా సౌకర్యాల దృష్ట్యా ఆదోని కంటే ఎమ్మిగనూరు జిల్లా కేంద్రానికి అన్ని విధాలా అర్హమైనదని జేఏసీ అభిప్రాయపడింది. ఆదోనిని పారిశ్రామిక హబ్గా, మంత్రాలయంను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తూనే ఎమ్మిగనూరును పరిపాలనా కేంద్రంగా చేయాలని వారు కోరారు. ఆలూరు, పత్తికొండ నియోజకవర్గాల అభివృద్ధి కోసం వేదవతి ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. స్థానిక ప్రజాప్రతినిధులు ప్రజల మనోభావాలను అర్థం చేసుకోకుండా వ్యవహరిస్తున్నారని, ఇప్పటికైనా ఎమ్మిగనూరు జిల్లా సాధన కోసం కలిసి రావాలని పిలుపునిచ్చారు. జిల్లా ప్రకటించే వరకు తమ పోరాటం ఆగేది లేదని, త్వరలోనే భవిష్యత్తు కార్యాచరణను ప్రకటిస్తామని జేఏసీ నాయకులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాల నాయకులు రాజేష్, దేవదానం, చార్లెస్ రాజప్ప, చిన్ని ప్రసాద్, ముని గోవిందు, రంగస్వామి తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయాలి ఎమ్మిగనూరు జిల్లాను వెంటనే. ఏర్పాటు చేయాలి ఎమ్మిగనూరు జిల్లాను వెంటనే. ఆదోని అభివృద్ధి కొరకు, ఆదోని అభివృద్ధి కొరకు ఎస్పీ బంగ్లా కావాలంటే, ఎస్పీ బంగ్లా కావాలంటే, ఎస్పీ బంగ్లా కావాలంటే, ఎస్పీ బంగ్లా కావాలంటే
5 నియోజకవర్గాలను వెంటనే అభివృద్ధి చేయాలి.
అభివృద్ధి చేయాలి.
కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లా ఉన్నటువంటి 5 నియోజకవర్గాలను వెంటనే అభివృద్ధి చేయాలి.
అభివృద్ధి చేయాలి.
5 నియోజకవర్గాలను వెంటనే అభివృద్ధి చేయాలి.
అభివృద్ధి చేయాలి.
పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి 5 నియోజకవర్గాలను వెంటనే
అభివృద్ధి చేయాలి.
ప్రకటించాలి ఎమ్మిగనూరు జిల్లాను.
ప్రకటించాలి.
ప్రకటించాలి ఎమ్మిగనూరు జిల్లాను.
ప్రకటించాలి.
ప్రకటించాలి ఎమ్మిగనూరు జిల్లాను.
ప్రకటించాలి.
అభివృద్ధి, పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలి ఆదోని వెంటనే.
అభివృద్ధి చేయాలి.
అభివృద్ధి చేయాలి పారిశ్రామికంగా ఆదోనిని వెంటనే.
అభివృద్ధి చేయాలి.
అభివృద్ధి చేయాలి పారిశ్రామికంగా ఆదోనిని వెంటనే.
అభివృద్ధి చేయాలి.
అభివృద్ధి చేయాలి పారిశ్రామిక ఆదోనిని వెంటనే.
అభివృద్ధి చేయాలి.
విద్యార్థి ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
విద్యార్థి ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
పశ్చిమ ప్రాంతం వెనకబడినటువంటి ప్రాంతమైనటువంటి పశ్చిమ ప్రాంతము ఈ 5 నియోజకవర్గాల్లో అత్యధికంగా ఈ మౌలిక భౌగోళిక సదుపాయాలు ఉన్నటువంటి జిల్లాకి అర్హత కలిగినటువంటి ప్రదేశం ఒక ఎమ్మిగనూరు. కాబట్టి ఎమ్మిగనూరులోనే జిల్లాని ప్రకటించాలని చెప్పేసి మా జేఏసీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ భౌగోళికమైనటువంటి పరిస్థితులు, సాగునీరు, తాగునీరు, విద్య, ఉపాధి, వ్యాపారం, వాణిజ్యం ఇవన్నీ కూడా వైద్యంతో సహా ఇక్కడ అన్నీ కూడా భౌగోళిక పరిస్థితులు కూడా చక్కగా ఉన్నాయి. కాబట్టి ఎమ్మిగనూరుని జిల్లాగా ప్రకటించి ఆదోనిని పారిశ్రామిక హబ్గా, ఇండస్ట్రియల్ హబ్గా అభివృద్ధి చేయాలి. పత్తికొండ నియోజకవర్గాన్ని కూడా వాణిజ్య వ్యాపారంగా అభివృద్ధి చేయాలి. మంత్రాలయం అదేవిధంగా ఒక పర్యాటక కేంద్రంగా ఉండి ఎయిర్లైన్స్ కూడా అటాచ్ చేసుకోవాలని, అభివృద్ధి చేయాలని చెప్పేసి, అదేవిధంగా వేదవతి ప్రాజెక్ట్ అయితేనేమి, ఆర్డిఎస్ అయితేనేమి, ఇవన్నీ ప్రాజెక్టుల ద్వారా లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తూ ఈ రాయలసీమ ప్రాంతంలోనే ఎమ్మిగనూరు జిల్లా చేస్తే అన్ని ప్రాంతాల అభివృద్ధి జరుగుతాయన్నటువంటి ఆలోచనతోన ఈరోజు జేఏసీ ఏర్పాటు చేసి ఎమ్మిగనూరుని జిల్లా చేసేంత ప్రకటించేంత వరకు కూడా మా పోరాటం ఆగదని తెలియజేస్తూ నా పేరు సి రంగయ్య, సమతా సైనిక్ దళ్ అధికార రాష్ట్రపతిని.
జై భీమ్.
ఆదోని జిల్లా కావాలని 70% పైగా జనాలు స్వచ్ఛందంగా ఉద్యమాలు చేస్తున్నారు. ఆదోని జిల్లా అయితే ఎమ్మిగనూరుకి ఎందుకు నష్టం?
ఎమ్మిగనూరుకి నష్టం అనేది లేదు. ఆదోని ప్రాంతాన్ని జిల్లా చేస్తే అక్కడ ఉన్నటువంటి మౌలిక భౌగోళిక పరిస్థితులు అనుకూలించడం లేదు. ముఖ్యంగా వాటర్ ఫెసిలిటీస్ లేవు. లక్షల మంది అక్కడ మనకు అక్కడ వ్యాపారానికే వాణిజ్యానికి అక్కడికి రావడం జరుగుతూ ఉంది. అక్కడ ఏర్పాటు చేసే అధికారులు కూడా అక్కడే ఉండాల్సి వస్తుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి నీటి సౌకర్యం లేక భూములు కూడా లేవు. ఇక్కడ కార్యాలయాలు ఏర్పాటు చేయాలంటే భూములు లేవు. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం పైన ఉన్నటువంటి మాట ఏంటంటే ఆదోని జిల్లా చేస్తే ఎమ్మిగనూరు బనవాసి ప్రాంతంలో ఉన్నటువంటి భూములు కావాలని చెప్పేసి డిమాండ్ వచ్చింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే పరిస్థితి అయితే లేదు. ఎమ్మిగనూరు జిల్లా ప్రకటించండి, కావాలంటే పారిశ్రామిక ఇండస్ట్రియల్ హబ్గా ఆదోని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.